ఆర్థిక వ్యవస్థలో వచ్చిన రీఫార్స్మెంట్ కారణంగా అన్నింటా ధరలు అధికంగానే ఉన్నాయి. ఎందరో వైద్యులు ఉన్నా కొందరే ఆ వైద్య వృత్తికి వన్నె తెస్తున్నారు. అనారోగ్యంతో ఆసుపత్రికి వెళ్తే కనీసం వెయ్యి లేనిదే ఆసుపత్రి నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు. రిసెప్షన్లో డబ్బులు కట్టనిదే అపాయింట్మెంట్ కూడా దొరకని పరిస్థితులు ప్రస్తుత కాలంలో సాగుతున్నాయి. ఈ కాలంలోనూ పదికే వైద్యం దొరుకుతుంది అంటే నమ్ముతారా? ఆర్ఎంపీ, పిఎంపీ వైద్యులు కాదు, ఆయుర్వేద వైద్యంలో ఎండీ చేసిన డాక్టర్ పేదల పాలిట వైద్యో నారాయణ హరిలా మారారు. ఆయుర్వేదిక్ మెడిసిన్లో ఎండీ చేసిన డాక్టర్ వెంకటరామయ్య డాక్టర్ వద్దకు వైద్యం చేసుకోవాలంటే జేబులు తడుముకోవాల్సిన అవసరం లేదు. అప్పు చేసి వెళ్లాల్సిన పని అంతకన్నా లేదు. కేవలం పది నోటు ఉంటే చాలు, వైద్యం ఇట్టే అవుతుంది. tirupati నగరంలోని సుందరయ్య నగర్లో మూడు దశాబ్దాలుగా క్లినిక్ నడుపుతున్న డాక్టర్ వెంకటరామయ్య నాయుడు మూడు దశాబ్దాల కాలంలో ఓపీ రేటు ఇప్పటి వరకు పెంచింది ఒక్కసారి మాత్రమే. ఐదు రూపాయలతో మొదలుపెట్టి పది రూపాయలకు పెంచాడు. కొందరికి ఆ పది రూపాయలు ఇవ్వకున్నా అప్పుడప్పుడు వైద్యం చేస్తుంటాడు. మూడు దశాబ్దాలుగా ఇదే విధానంలో వైద్య సేవలు అందిస్తున్న వెంకటరామయ్య పట్ల ఆ ప్రాంతంలోని వారు కూడా అంతే ప్రేమగా ఉంటారు.
నగరు సుందరయ్య నగర్ ఏరియాలో ప్రశాంతి క్లినిక్ నడుపుతూ ప్రజెంట్ ఉన్నాను. నేను దగ్గర దగ్గర ట్వంటీ సెవెన్ ఇయర్స్ అయిపోయింది స్టార్ట్ చేసి క్లినిక్. అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాను. పది రూపాయలే తీసుకుంటాను. యాక్చువల్గా నేను తీసుకుంటాను ఫైవ్ రూపీసే స్టార్టింగ్ చేసినప్పటి నుంచి కూడా. కొన్ని సంవత్సరాలు పది పదహైదు ఏళ్ళు అయిన తర్వాత జనాలకి ఐదు రూపాయలు అడుగుతా తీసుకోవటం వాళ్ళకే ఇబ్బంది అనిపించింది. సార్ ఐదు రూపాయలు మేము ఇవ్వలేము, ఇట్లా మాకే ఇది బాధగా ఉంది అనేసి వాళ్ళు యాభై వంద అట్లా టేబుల్ మీద పెట్టడం మొదలుపెట్టినారు. నేను రిజెక్ట్ చేసా వాటిని. చేస్తే అట్లా కాదులేదు సార్ అనేసి కనీసం పదన్నా తీసుకోండి అని వాళ్ళు స్టార్ట్ చేసి పదికి ఫిక్స్ చేశారు వాళ్ళు. యాక్చువల్గా ఏమీ లేని పరిస్థితి, జీరో లెవెల్ మంది పుట్టటము, ఎటువంటి ఆర్థికపరమైనటువంటి సపోర్ట్ అయితే లేదు. చదువు గురించి అంతగా ఆలోచించేది ఎవరు లేరు అసలు, ఇంట్లో కూడా చదువుకున్న వాళ్ళు లేరు, ఏం లేదు, అంత బ్యాక్వర్డ్ ఏరియా అది. అటువంటి పరిస్థితిలో మనం లేదో దేవుడి కరుణించి మా అమ్మమ్మకు బుద్ధి పుట్టించి నన్ను తీసుకురావటం tirupati కి, ఆమె ఏదో గవర్నమెంట్ స్కూల్లో వేయటం, చదవటం వల్ల కొంత అవగాహన వచ్చింది. డబ్బు అయితే లేదు కానీ చదివేదానికైతే శక్తి అయితే మనకుంది కదా, చదవచ్చు కదా మనం. ఆ ఆలోచనతో చదువుకోవడం మొదలుపెట్టా. చదువులో ఎన్నో ఇబ్బందులు వచ్చాయి నాకు. తినేదానికి తిండి ఉండదు, అది ఎట్టన్నా ఉంది. చదివేదానికి పుస్తకాలు కూడా ఉండవు, రాసుకునే నోట్స్లు కూడా ఉండవు.
ఈ పాంప్లెట్స్, ఖాళీ పాంప్లెట్స్ పడేస్తారు. అవన్నీ రోడ్లో ఏరుకొని వచ్చి వాటిని కట్టు కట్టుకొని ఆ బ్యాక్ సైడ్ ఉండే వైట్ దీంట్లో నోట్స్లు రాసుకునేవాడిని. కడుపు నొప్పి వస్తే మా యవ్వ బయట చూపించే స్థితి లేదు. రుయాకు తీసుకుపోయి చూపిస్తుంది, తగ్గకపోతే ఏం చేస్తుంది ఆమె? పక్కనే గాలి వీధిలో ఉండే మసీద్ దగ్గర వచ్చి ఊపించుకుంటాను. ఆ ఊపడం వల్ల నాకు తగ్గుతుందో తగ్గదో సెకండరీ అది. కాకపోతే బాధపడేవాడిని. ఆ బాధలన్నీ పడినాం కాబట్టి డబ్బు లేకపోతే రోగం ఎంత ఇబ్బంది పెడుతుందని నాకు తెలుసు. ఆ కాన్సెప్ట్ నాలో ఉన్నింది కాబట్టి ఆ ఉద్దేశంలో నేను ఫైవ్ రూపీస్తో స్టార్ట్ చేశాను.
చిన్నప్పుడు తాను తన కుటుంబము ఆ బాధలను అనుభవించారు. దీంతో తాను వైద్యుడయ్యాక పేదవాళ్లకు అందుబాటులో తన వైద్య సేవలను తీసుకువెళ్లాలనుకున్నాడు. కార్పొరేట్ వైద్యం కోరలు చూస్తున్న ఈ రోజుల్లోనూ పది రూపాయలకే వైద్యం చేస్తూ నలుగురికి ఆదర్శంగా నిలుస్తున్నాడు.